Hi hello friends, welcome to my channel. ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇవాళ అయితే మేమైతే అది ఏమంటారు సండే కదా, పెద్దమ్మ గుడికి అయితే వెళ్దాం అనేసి అనుకున్నా. ఎందుకంటే అదేమంటారు నాది థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితే అయిపోయింది. అందుకే ఇక నేను గుడికి అయితే వెళ్దాం అనేసి అనుకున్నా. ఫ్రెండ్స్ నాకైతే బాగా సపోర్ట్ చేసిర్రు, thank you friends. Me friends me support ఎప్పుడు నాకు ఇలాగే ఉండాలి. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి బాగా. నాకు ఇంకా తోచినట్లు ఇంకా మంచిగా వీడియోస్ తీయడానికి ట్రై చేస్తా. మంచిగా వస్తున్నాయో లేదో నాకైతే తెలియదు. మీ సపోర్ట్ అయితే నాకు బాగా చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్?
జల్దీ రెడీగా, ఇంక టైం అవుతుంది, ఇంకెప్పుడు రెడీ అవుతారు?
అయిపోయింది
వరుణ్ రెడీ అయిపోయినావా?
అయిపోయింది. హాయ్ చెప్పు, హాయ్ చెప్పాలి బిడ్డ, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు,
వరుణ్.
హాయ్ ఫ్రెండ్స్ అనాలి.
Hi friends.
ఇప్పిస్తా పర్స్ ఇప్పిస్తా. హాయ్ ఫ్రెండ్స్ అని.
Hi friends.
Friends రెండు గంటల నుంచి రెడీ అయ్యింది. టైం ఏమో
డాడీ పార్క్ పోదాం.
టైం ఏమో
పోదాం
ఈ ఒక్క అయితే బాబులు అవుతుంది.
పోదాం సాయంత్రం.
ఆ పిల్లల్ని రెడీ చేసే టైం కాదా మళ్ళా?
నేను చూడు పది నిమిషాల్లో రెడీ అయిపోయినా.
ఫ్రెండ్స్ ఇక్కడైతే చలివేంద్రం పెట్టిరు. ఇక ఎండలు వెళ్తుంటే మాకైతే మజ్జిగ పిలిచి మరి ఇచ్చిర్రు. ఇక మేము తాగుతాం. ఇంకా మా వరుణ్ గారు అయితే తాగేసిండు, ఇంకా కావాలట.
నువ్వు చెప్తున్నావా?
ఫ్రెండ్స్ మేమైతే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చినాం, అమ్మవారి దర్శనం దగ్గరికి. ఇక అమ్మవారు అయితే లోపల ఉంది కదా, మాకు బయట నుంచి దర్శనం అవుతుంది.
నువ్వు ఎక్కుతాను.
ఫ్రెండ్స్ మా దర్శనం అయితే అయిపోయింది. ఇక ఇంకా బయట అమ్మవారు నాగమ్మవారి ఉంది, అక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని ఇంటికి వెళ్తాము. ఫ్రెండ్స్ నాకైతే ఈ అమ్మవారు అంటే చాలా ఇష్టము. ఎందుకంటే నాకు ఏదనుకున్నా కానీ అది మంచి అయ్యింది. ఇది ఎక్కడనే బంజారాహిల్సా, జూబ్లీహిల్సా, జూబ్లీహిల్సా, జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి ఎక్కడన్నా నాకు అంత ఐడియా లేదు రూటు.
జూబ్లీ హిల్స్.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా దర్శనం అయితే అయిపోయింది. ఇలా సండే కదా, ఫుల్ పబ్లిక్ అయితే వచ్చిర్రు. ఇక ఏమంటారు మేమైతే ఇక ఇప్పుడు బయటికి వెళ్ళి ప్రసాదం తీసుకొని తినేసి ఇంకా బయలుదేరుతాం. ఎండ అయితే బాగా కొడుతుంది. ఇక అమ్మవారి దర్శనం అయితే మాకు మంచిగా అయింది. నాకైతే అనుకూలంగా ఏది అనుకుంటే అది మంచిగా అవుతుంది. ఇక్కడైతే బంజారాహిల్స్ పెద్దమ్మ తల్లి గుడి ఇది.
నాకు ఈ అమ్మవారు అంటే చాలా నమ్మకము, మంచి ఏది అనుకుంటే అది అవుతుంది. అందుకే నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా పెట్టినా కదా, మంచిగా సక్సెస్ కావాలనేసి మొక్కుకుందామని ఇక్కడ వరకు వచ్చిన. అట్లనే మా నా సబ్స్క్రైబర్స్ ఇట్లా అందరూ సంతోషంగా అందరూ హ్యాపీగా ఉండాలి, మంచిగా ఉండాలి నా సబ్స్క్రైబర్స్ అనేసి ఇక్కడికి వచ్చి మొక్కుకున్నా ఫ్రెండ్స్. ఓకేనా? మీకోసం తీసుకుందాం.
నడు జల్దీ, మళ్ళీ అది కూడా బంద్ చేస్తారు. వరుణ్
బంద్ అయితే బయట ఏమని తినిపి,
ఆ?
బంద్ అయితే బయట ఏమని తినిపి,
తినొద్దు బయట గుడికి వచ్చి.
అంత లేదు. పోయేటప్పుడు నూడిల్స్, పోయేటప్పుడు నూడిల్స్.
ఆ? నూడిల్సా?
చికెన్ షాప్ బంద్ ఉందనేసి అయిపోయింది కదా చికెన్ అనుకోలే, బయట నూడిల్స్ తినేసి పోదాం. అన్న ఏమన్నావే వరుణ్?
ఎవరిని? వరుణ్ గానా? నేనేమన్నా కాదు, నాకు ప్రసాదం పెట్టవా? తింటారా?
నాది.
ఇది అంజలి, అంజలి పెడుతుంది ప్రసాదం.
నేను దానికి తప్ప.
తిను. కదా.
ఉమ్, కాదు,
ఫ్రెండ్స్ మా దర్శనం అయితే అయిపోయింది. ఇక మేమైతే బయలుదేరినాము, ప్రసాదం తినేసినాం, బయటకు వచ్చేసినాం. ఎండ అయితే ఫుల్ కొడుతుంది, కింద మీద దంచుడు దంచుతుంది. ఓకేనా ఫ్రెండ్స్?
ఫుల్ కాలు కాలుతున్నాయి.
కాలు అయితే బాగా కాలుతున్నాయి, మస్తు ఎండ.
ఆ,
మేము బయలుదేరే ఎండకు వచ్చినాము, పన్నెండు అయింది మేము బయలుదేరేసరికి.
ఆ.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.
ఏ ఇప్పుడు మనం ఒక చోటుకి వెళ్తున్నాం.
ఏడికి?
మా హీరో వాళ్ళ ఇల్లు చూపిస్తా నీకు.
ఏ హీరో?
ఇక్కడ తెలియదా? ఇక్కడ పెద్దమ్మ గుడి బ్యాక్ సైడ్
ప్రభాస్ అన్న.
ప్రభాస్ హీరో ఇల్లు ఉంటుంది. ఎవరిది అంజలి?
ప్రభాస్
ప్రభాస్ అన్న
ప్రభాస్.
ప్రభాస్ అన్న.
కనిపిస్తుందా?
లక్ ఉంటే చూ కనిపిస్తాడు, లేకుంటే బయట నుంచి చూపిస్తా. ఓకేనా?
సర్ప్రైజ్ అంటే లోపల నుంచి ఆ ప్రభాస్ అన్న చూపిస్తేనే సర్ప్రైజ్ అది.
బయట నుంచి అయితే చూపిస్తా. ఓకే ఫ్రెండ్, చూపిస్తా. వె- వెళ్తున్నాం మేమైతే. ఓకేనా? చూడండి.